విద్యార్థులకు విద్యతో పాటు క్రీడలు శారీరక దృఢత్వం, మానసిక వికాసానికి ఎంతగానో తోడ్పడతాయని tirupati విజిలెన్స్ డీఎస్పీ రామకుమార్ అన్నారు. tirupati జిల్లా చంద్రగిరి మండలం శ్రీనివాస మంగాపురం సమీపంలో గల నారాయణ పాఠశాలలో నారాయణ ప్రీమియర్ లీగ్ పేరుతో నిర్వహిస్తున్న క్రీడా పోటీల ముగింపు కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. tirupati జిల్లా చంద్రగిరి మండలం శ్రీనివాస మంగాపురం సమీపంలో గల నారాయణ పాఠశాలలో నారాయణ ప్రీమియర్ లీగ్ పేరుతో నిర్వహిస్తున్న క్రీడా పోటీల ముగింపు కార్యక్రమం ఆదివారం సాయంత్రం జరిగింది. ఈ కార్యక్రమంలో తిరుమల విజిలెన్స్ డీఎస్పీ రామ్ కుమార్ పాల్గొన్నారు. కార్యనిర్వహణ అధికారి కొండలరావు స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని నారాయణ విద్యా సంస్థల నుండి క్రీడా పోటీలలో ఇరవై మూడు క్రీడా బృందాలు పాల్గొన్నాయి. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి ముఖ్య అతిథులు మాట్లాడుతూ విద్యార్థులకు విద్యతో పాటు మానసిక, శారీరక ఆరోగ్యానికి క్రీడలు ఎంతగానో దోహదపడతాయని తెలిపారు. ముఖ్యంగా కేవలం విద్యకు మాత్రమే ప్రాధాన్యత ఇచ్చే ప్రస్తుత ప్రైవేట్ పాఠశాలకు భిన్నంగా నారాయణ విద్యా సంస్థలలో విద్యార్థులకు పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం క్రీడా పోటీలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ప్రతి విద్యార్థి విద్యతో పాటు వారికి ఆసక్తి కలిగిన క్రీడా పోటీలలో నైపుణ్యం సాధించాలని సూచించారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడల పట్ల ఆసక్తిని పెంచుకోవాలని కోరారు. వివిధ క్రీడల్లో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు వీక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. కరతాళ ధ్వనులతో విద్యార్థులను ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో కళాశాల డీన్ ఏ శ్రీనివాసరావు, ఏజీఎంలు Srinivasulu, Ravindra, Phanikumar, principals Ravikanth Gupta, Leeladhar, academy coordinator, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
స్పోర్ట్స్ ఉండవు అనేటటువంటి ఒక దుష్ప్రచారం మార్కెట్లో ఉంది. నారాయణ అంటే చదువే కాదు, మెడల్స్ అయినా మావే, ఆటలైనా మేమే, పాటలైనా మేమే, ఇంకా సేపట్లో డ్యాన్సులు కూడా మేమే అని ప్రూవ్ చేయబోతా ఉన్నారు. సో మూడు రోజుల పండగని నాలుగు రోజులు పండగ చేశారు మీరు అందరు కలిసి. ఎంతో సంతోషం, ఎంతో ఉత్సాహంగా ఐదు వేల ఐదు వందల మంది పిల్లలు పార్టిసిపేట్ చేసిన ప్రోగ్రాం ఇది. తొమ్మిది వందల యాభై గేమ్స్ జరిగినటువంటి పండగ ఇది. Is not a small thing. ఐదు వేల ఐదు వందల మంది ఆడారు, పదివేల మంది చూశారు. ఇక ఆన్లైన్లో ఈ లింకుల ద్వారా చూసిన వాళ్ళు నాకు తెలిసి ఒక రెండు మూడు లక్షల మంది ఉంటారు. tirupati నారాయణ అంటే ఏమిటో ప్రపంచానికి సాటి చెప్పినటువంటి సీజన్ త్రీ ఇది. ప్రపంచం అనే పదం ఎందుకు వాడానంటే, నేను అమెరికా కూడా ఈ లింకులు పెట్టా.
సో ఎంతో మంది చూసి నాకు ఫోన్లు చేశారు. అంత అద్భుతంగా ఈ ప్రోగ్రాం జరిగింది. ఈ ప్రోగ్రాం ఇంత గొప్పగా జరగడానికి మీ తాలూకా డిసిప్లైన్, మీ తాలూకా స్పోర్ట్స్ మెన్ స్పిరిట్, ప్రిన్సిపాల్స్ తాలూకా డెడికేషన్, ఇద్దరు ఏజిఎమ్స్ తాలూకా commitment, is the commitment of two A G Ms ఈ ప్రోగ్రామ్ని ఇంత గొప్పగా జరుపుకోగలిగాం.